హాయ్ స్టూడెంట్స్, రెండవ పాఠం. Welcome to our Vidya Prerana channel. అందరికీ హాయ్. సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు చేసుకొని ఈ నోట్స్ చాలా జాగ్రత్తగా పరిశీలించి రాసుకోవాలి, చదువుకోవాలి. ఈ రెండింటికి ఉపయోగపడడానికని చెప్పి నేను దీన్ని తయారు చేయడం జరిగింది. తప్పకుండా మీరందరూ దీన్ని చేస్తారని, రాసుకుంటారని, చదువుతారని ఆశిస్తూ, నేనెరిగిన బూర్గుల అన్నటువంటి రెండవ పాఠంలో ఆలోచించండి, చెప్పండి అన్నటువంటి ప్రశ్నలకి జవాబులు నేను ఇవ్వడం జరిగింది. అందులో రెండవ భాగంలో మొదటి ప్రశ్న, ఎవరైనా గుర్తింపు పొందడానికి శరీరాకృతి కారణం కాదని తెలుసుకున్నారు కదా, దీన్ని మీరు ఎలా సమర్థిస్తారు అన్నది. దాని జవాబు, ఒక వ్యక్తి గుర్తించడానికి అతని శరీరం యొక్క ఆకారం కారణం కాదు ఎప్పటికీ కూడా. ఎందుకంటే అతనిలో ఉన్నటువంటి గొప్పతనం మనకు అవసరం అని రచయిత చెప్పినటువంటి నిజం. ఇందుకు ఉదాహరణగా మన భారతదేశానికి రెండో ప్రధానమంత్రి అయినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారు పుట్టివారే. ఆయన త్రీ ఫీట్ ఫైవ్ ఇంచెస్. అయితే ఆయన ఎంతో కాలం కేంద్ర మంత్రిగా పనిచేయడం, అది రైల్వే మంత్రిగా ఆయన పనిచేశారు. ఆ సమయంలో ఒక పెద్ద రైలు దుర్ఘటన జరిగింది. వెంటనే ఆయన ఆ మంత్రి పదవికి రాజీనామా చేశారు. ఆయన నినాదం ఏమంటే, రైతులన్నా సైనికులన్నా చాలా ప్రాణం ఆయనకి. ఆయన జై జవాన్ జై కిసాన్ అన్నటువంటి నినాదం ఇచ్చి రైతుల్ని సైనికులకు ఎంతో ఉత్తేజపరిచినటువంటి మహనీయుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు. అయితే ఆయన మరణించే నాటికి ఆయనకు పాపం సొంత ఇల్లు కూడా లేదు. ఒక దేశ ప్రధాని కూడా తనకు ఒక సొంత ఇల్లు అంటూ లేదు. ఎంత నిజాయితీ గల శాస్త్రి గారు మనం అర్థం చేసుకోవచ్చు. అంతటి గొప్ప నిజాయితీ కలిగినటువంటి వాడు పొట్టివాడైనా చాలా గట్టివాడని నిరూపించుకున్నాడు కదా. ఇది ఈ ప్రశ్నకు సమాధానం. రెండవది, అనన్యమైన వాదనా పటిమ అంటే ఏమిటి, ఇది ఎవరికి అవసరం, ఎందుకు అని.
ఈ ప్రశ్నకు సమాధానం వాదన అనే అనగానే మనకు గుర్తొచ్చేది ఎవరు అంటే మనకు న్యాయస్థానాలలో ఉన్నటువంటి న్యాయవాదులు. వాళ్ళకు ఉండాలి ఆ వాదన పటిమ. అందులోను బూర్గుల రామకృష్ణారావు గారికి మన పివి నరసింహ గారు తన ఆత్మకథలో చెప్పారు. ఆయన బూర్గుల రామకృష్ణారావు గారు క్రిమినల్ లాయర్, అద్భుతమైనటువంటి వాదనా పటిమ కలిగినటువంటి వ్యక్తి. అందుకే ఆ సందర్భంలో ఈ ప్రశ్న అనన్యము అంటే ఏమిటా అనేది కూడా ఇచ్చాను మీకు. వాదనా పటిమ అంటే వాదించడంలో గల సమర్థత అని అర్థం. అనన్యము అంటే అటువంటి వాదనా శక్తి ఇంకొకరికి ఎవరికీ లేదని అర్థం. అనన్యమైన వాదనా పటిమ అంటే తాను చెప్పింది సరైనదని ఎదుటివారి వద్ద గట్టిగా వాదించి చెప్పగల సామర్థ్యం ఉండడం. ఇటువంటి వాదనా పటిమ ముఖ్యంగా ఎవరికి ఉండాలి అంటే న్యాయవాదులకు ఉండాలి. న్యాయవాదులు చేపట్టినటువంటి కేసులు తను నెగ్గించుకోవాలంటే వాదనా పటిమ చాలా అవసరం అని ఈ ప్రశ్నకు సమాధానం. ఇక మూడవది, కొరుకుడు పడకపోవడం అంటే ఏమిటి? దీన్ని ఏ ఏ సందర్భాల్లో వాడతారు? కొరుకుకు పడక పడకపోవడము అన్నటువంటివి జాతీయ పదం అది. అంటే అదొక జాతీయంగా వాడతారు. వాడు ఎప్పటికీ అర్థం కాడు అన్నటువంటి సందర్భాల్లో వాడతారు. ఇప్పుడు ఎవరైనా ఉపాధ్యాయులు ఎవరో చెప్తున్నటువంటి అంశాన్ని అర్థం కాకపోతే ఇది నాకు కొరుకుడు పడలేదు అన్నటువంటి సందర్భాల్లో ఎక్కువగా వాడుతుంటారు. అయితే నేను ఎందుకు ఇందులో పెట్టలేదంటే కారణం ఈ ప్రశ్నకు సమాధానం పెద్దగా అవుతుందని మీకు ఆ పూర్తి వివరాలు ఇది కాలేదు. అయితే ఇక్కడ ఇది కూడా మీకు తక్కువగానే ఇచ్చాను. వస్తువు గట్టిగా ఉండి పళ్ళు కొరికి పళ్ళతో కొరికి తినడానికి వీల్లేకపోవడానికి కొరుకుడు పడకపోవడం అని అంటారు. ఈ పదాన్ని మనం ఈ జాతీయాన్ని రెండు సందర్భాల్లో వాడుతాం. అందులో మొదటి సందర్భం ఏమిటంటే వస్తువు బాగా గట్టిగా ఉండి పళ్ళతో కొరికి తినడానికి వీలు కానప్పుడు ఈ కొరుకు కొరుకుడు పడడం లేదు అని వాడతారు. ఇక రెండో సందర్భం, తెలుసుకోవాల్సినటువంటి విషయం మన బుద్ధికి అంటే మనకు అర్థం కానప్పుడు, అది ఎంత ఆలోచించిన అర్థం కానప్పుడు, ఎంత పరిశీలించిన ఆ విషయం మనకు అర్థం కానప్పుడు విషయం కొరుకుడు పడడం లేదు అని సందర్భాల్లో వాడుతూ ఉంటారు. అందుకే దీన్ని మనం చాలా జాగ్రత్తగా ఈ ప్రశ్నల్ని మనం నేర్చుకోవాల్సినటువంటి, తెలుసుకోవాల్సినటువంటి అవసరం మనకుంది. కనుకనే ఇది మీ మీ ఇష్టం, అది నోట్స్లో రాసుకుంటారా లేదా చదువుకుంటారా అన్నది అది మీ ఇష్టం. ఇది ఉపయోగం అని చెప్పి మీ అందరికీ ఇవ్వడం జరిగింది. అందుకే ఇలా మూడో భాగాన్ని కూడా, ఇదే పాఠంలోని మూడో భాగాన్ని కూడా ఇంకా అందివ్వడం జరుగుద్ది. అది త్వరలో మీకు నోట్స్ రూపంలో మళ్ళీ మీకు అందిస్తాను. ఎవరైనా మళ్ళీ ఒకసారి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసు చేయలేనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసుకొని దాన్ని మనం లైక్ చేసి షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు.